నంద్యాల జిల్లాలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా సాగుతున్నాయి. మూడో రోజు చంద్రఘంట అలంకారంలో అమ్మవారు గ్రామోత్సవానికి తరలివచ్చారు. గ్రామోత్సవంలో అమ్మవారిని దర్శించుకునేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు మహానంది చేరుకున్నారు. దసరా సెలవుల నేపథ్యంలో భక్తులు రద్దీ దృష్ట్యా ప్రత్యేక సౌకర్యాలు చేస్తామంటున్న మహానంది ఆలయ ఈవో. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
ఆలయాల ఖిల్లా కర్నూలు జిల్లాలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. అష్టాదశ శక్తిపీఠం, ద్వాదశ జ్యోతిర్లింగం కలగలిసినటువంటి శ్రీశైల క్షేత్రంతో పాటు స్వయంభుగా వెలిసినటువంటి మహానంది, అలాగే నందవరం, ఈ క్షేత్రాలన్నింటిలో కూడా అమ్మవారు ఈ రోజు కూడా మూడవ రోజు చంద్రఘంట అలంకరణంలో అలాగే మయూర వాహనంతో గ్రామోత్సవానికి ఒకసారి మనం చూడొచ్చు. కనులారా కూడా అమ్మవారు దేదీప్యమానంగా వెలిగిపోతుంది. మరోవైపు పెద్ద ఎత్తున విద్యుత్ దీప అలంకరణలో ఆలయాలన్నీ కూడా కొత్త శోభను సంతరించుకున్నాయి. ఈ అమ్మవారి గ్రామోత్సవంలో పాల్గొనేందుకు ఒక కర్నూలు జిల్లా నుంచే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో కూడా భక్తులు తరలి వచ్చారు. మరి మూడవ రోజు చంద్రఘంట అలంకరణలో అమ్మవారిని దర్శించుకుంటే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకునే ప్రయత్నం ఒకసారి చేద్దాం. మనతో ఆలయ వేద పండితులు రవిశంకర్ అవధాని ఉన్నారు. స్వామి చెప్పండి, ఈ రోజు చంద్రఘంట అలంకరణ అలాగే మూడవ రోజు అమ్మవారిని దర్శించుకుంటే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి?
ఓం నమో మహానందీశ్వరాయ. మనకి దేవీ శరన్నవరాత్రి మహోత్సవంలో భాగంగా ఈ రోజున మూడవ రోజు అమ్మవారు చంద్రఘంటా దుర్గా అనేటువంటి అలంకారంలో ప్రత్యేకంగా కొలువు తీరడం అనేటువంటిది చాలా విశేషము. మనం ఏదైతే ఈ యొక్క దుష్ట శిక్షణ కొరకు అమ్మవారు వివిధ రూపాలని దాల్చుతోందో దాంట్లో ఈరోజు చంద్రఘంటా దుర్గా అనేటువంటి అలంకారంలో ఈశ్వరుడి యొక్క వరాన్ని పొందడానికి, తను చేసేటువంటి ఆ యొక్క రాక్షస సంహారానికి కావలసినటువంటి శక్తిని ప్రసాదించమని ఈశ్వరుణ్ణి కోరుకుంటూ చేతిలో చిరుఘంటలు వాయించుకుంటూ భయంకరమైనటువంటి నాట్యం చేస్తూ చంద్రుణ్ణి శిరస్సులో ధరించినటువంటి ఆ యొక్క స్వరూపంలో అమ్మవారు దర్శనమిస్తుంది. కాబట్టి ఇటువంటి దర్శనాన్ని చంద్రఘంటా దుర్గా అనేటువంటి ఈ యొక్క నవదుర్గల్లో మూడవ దుర్గగా ఈ యొక్క అమ్మవారిని చెప్పడం జరుగుతుంది. ఈరోజు అమ్మవారికి అట్లాగే ప్రత్యేకంగా కామేశ్వరి అమ్మవారికి కూడా విశేషమైనటువంటి పూలంగి సేవ అలంకారాదులన్నీ కూడా చేసి ప్రాతకాలం నుంచి కూడా యజ్ఞయాగాది క్రతువులు, అనుష్ఠానములు, సూర్య నమస్కారాలు మొదలగు అనేక వైదిక క్రతువులంతా కూడా ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో ఈ యొక్క ఉత్సవాలు అనేటువంటిది నిర్వహించడం జరుగుతున్నది.
గ్రామోత్సవానికి తరలి వస్తున్న అమ్మవారిని దర్శించుకుంటే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి?
అంటే మనం అమ్మవారి దర్శనం అనేటువంటిది ఈ యొక్క శరదృతువులో చేసేటువంటి దర్శనం ఇతర సమయాల్లో కంటే కూడా విశేషమైనటువంటిది మనకి ఎన్నో శాస్త్రాలు కూడా చెప్పబడుతుంది. ఎందుకంటే ఈ యొక్క 9 రోజులు కూడా అమ్మవారు మనం చేసేటువంటి ఈ యొక్క చండీ సప్తశతి అనేటువంటి 700 మంత్రాల్లో అమ్మవారి యొక్క కీర్తనను గురించి అనేక రకంగా కీర్తింపబడుతుంది. ఆ యొక్క చెప్పబడినటువంటి ఆ యొక్క శక్తి అనేటువంటిది ఈ 9 రోజులు అమ్మవారి యొక్క సాన్నిధ్యాన్ని పొంది ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనం చేసేటువంటి దర్శనం, మనం చేసేటువంటి ఉత్సవం, వివిధ రకాలైనటువంటి సేవలు ఒక్కొక్కరు ఒక్కో రకమైనటువంటి సేవలో అమ్మవారిని సేవిస్తూ ఉంటారు. కాబట్టి ఆ యొక్క సేవా భాగ్యం అనేటువంటిది అనంతమైనటువంటి ఫలాన్ని కలగజేస్తుంది.
అలాగే వచ్చేటటువంటి భక్తులకు ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు. ఆలయ ఈవో శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఈ రోజు వచ్చే భక్తులకు ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
ఓం మహానందీశ్వరాయ.
దసరా బ్రహ్మోత్సవాల భాగంగా ఈరోజు మూడవ రోజు అమ్మవారు మయూరి వాహనంపై చంద్రఘంట దుర్గగా దర్శనమిస్తున్నారు. కాబట్టి భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపకు పాత్ర అవుతారని ఆశిస్తున్నాము. అలాగే రేపు నుంచి సెలవులు ప్రారంభమవుతున్నాయి పిల్లలకి అందరికీ కూడా. ఈ సెలవులు కూడా భక్తులు అధిక సంఖ్యలో వచ్చే అవకాశం ఉంది. కాబట్టి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ప్రత్యేక క్యూ లైన్స్, ప్రత్యేక విద్యుత్ దీపాలంకరణ, అలాగే ప్రసాదాల వితరణ కానీ అన్నీ కూడా ఎంతమంది భక్తులు వచ్చినా కూడా భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా దేవస్థానం తరపున మా అర్చక స్వాములు, మా వేద పండితుల వారి అందరి ఆధ్వర్యంలో అన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొనేందుకు హైదరాబాద్ నుంచి కూడా ఇక్కడికి వస్తున్నారు రామ్మోహన్ రావు గారు. సార్ చెప్పండి, అమ్మవారి వైభవం ఎట్లా ఉంటుంది?
వారి వైభవాన్ని కీర్తించడానికి మాకు భాష చాలదు నిజానికి, కానీ నాకు తోచిన భాషలో చెప్తాను. ఎందుకంటే మామూలు టైంలో చూస్తేనే ఆవిడ దర్శనం జరిగితే అంతకంటే జీవితంలో ధన్యం ఇంకోటి లేదు. శరన్నవరాత్రుల్లో మనం గనక దర్శనం చేసుకుంటే అంతకంటే జీవితంలో ధన్యమైన ఇంకోటి ఉండదు.
Okay, thank you sir. మొత్తానికి మాత్రం దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఇటు మహానందీశ్వర స్వామి దేవస్థానంతో పాటు అలాగే శ్రీశైలం, నందవరంలో కూడా పెద్ద సంఖ్యలో పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. మరోవైపు అమ్మవారిని దర్శించుకొని తమ మొక్కులు చెల్లించుకునేందుకు ఇతర ప్రాంతాల నుంచి కూడా భారీ సంఖ్యలో తరలి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దానికి అనుగుణంగా ఆలయ అధికారులు సైతం అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. కెమెరామెన్ పవన్తో హరికిషన్, hmtv, Mahanandi, Nandyal జిల్లా.